Hi viewers, గతంలో 6100 పోస్టులు 5 సంవత్సరాలుగా megadsc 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 అంటూ ఊరించి సొల్లు కబుర్లు చెప్పి చివరికి ఎన్నికలు ఇంకా 3 నెలలు 2 నెలలు ఉన్నాయనగా ఎన్నికలు కూడా వచ్చింది, ఎగ్జామ్ పెడతాం కూడా ఇబ్బంది రా బాబు అని తెలిసి కూడా మళ్ళీ టెట్ పెట్టాలి, దాని రిజల్ట్ ఇవ్వాలి, మళ్ళీ డిఎస్సి ఓరే బాబు ఇవన్నీ అవ్వరని తెలిసి కూడా ఇచ్చేమంటే ఇచ్చాం డిఎస్సి అనే కబుర్లతో 6100 పోస్టులతో డిఎస్సి అంటే ఇచ్చాం. దాని ఎన్నికల కోడ్, ఎగ్జామ్ పోస్ట్ పోన్లు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 16,347 పోస్టులతో megadsc ఇచ్చారు. Then ఇది సక్రమంగా జరగాలంటే ఏం చేయాలి? గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ దాన్ని రద్దు చేసేయాలి. సో ఇందాక అఫీషియల్గా రద్దు అయిపోయింది. నేను అనుకోవడం రేపు కానీ ఎల్లుండి కానీ ఈ 16,347 పోస్టులకు సంబంధించి అఫీషియల్ వేలో నోటిఫికేషన్ రాబోతుంది. సో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నోటిఫికేషన్ అయితే రద్దు అయిపోయింది. కొత్త నోటిఫికేషన్ రేపు కానీ ఎల్లుండి కానీ రాబోతుంది. ఈ వేలో జిల్లాల వారీగా ఉన్న పోస్టులు కూడా చెప్తాను. అండ్ ఓవరాల్గా స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని, ఎస్జిటీలు ఎన్ని, పీజీటీలు ఎన్ని, ప్రిన్సిపల్స్ ఎన్ని, పీఈటీలు ఎన్ని, టీజీటీలు కూడా అవి చెప్తాను. ముందుగా స్కూల్ అసిస్టెంట్లు 7,725, ఎస్జిటి అంటే సెకండరీ గ్రేడ్ టీచర్స్ అన్నట్టు 6,371, టీజీటీ అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అన్నట్టు 1781. నెక్స్ట్ పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 286. నెక్స్ట్ వచ్చేసి principals 52, PET physical education teachers అంటే డ్రిల్ మాస్టర్లు అన్నట్టు 132. ఇది ఓవరాల్గా వచ్చేసి మొత్తం అన్ని 16,347. ఇక జిల్లాల వారీగా వచ్చినట్టయితే నెల్లూరు జిల్లా మొదటి నుంచి వస్తా. శ్రీకాకుళం జిల్లా 543, విజయనగరం జిల్లా 583, విశాఖపట్నం జిల్లా 1134, ఈస్ట్ గోదావరి తూర్పు గోదావరి జిల్లా 1346, పశ్చిమ గోదావరి జిల్లా 1067, కృష్ణా జిల్లా 1213, గుంటూరు జిల్లా 1159, ప్రకాశం జిల్లా 672, నెల్లూరు జిల్లా 673, చిత్తూరు జిల్లా 1478. ఓ రకంగా స్టేట్లో సెకండ్ అనమాట చిత్తూరు జిల్లాకు సంబంధించి అన్ని పోస్టులు ఉంటాయి. ఫస్ట్ ఏదో చెప్తాను, నెక్స్ట్ అదే ఉంది. కడప 709 పోస్టులు, అనంతపురం 811 పోస్టులు. స్టేట్లో అన్నిటికన్నా ఎక్కువ ఉన్నటువంటి పోస్టులు కర్నూలులో 2678 పోస్టులు ఉన్నాయి అక్కడ. ఇవి కాకుండా నీకు రెసిడెన్స్ స్కూల్స్, తర్వాత మోడల్ స్కూల్స్, తర్వాత బీసీ, తర్వాత ట్రైబల్ స్కూల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడ వచ్చేసి ఇంకా 2281 ఖాళీలనే ఉన్నాయన్నమాట. సో ఇవి ఓవరాల్గా ఇక్కడ వచ్చేసి పాత నోటిఫికేషన్ రద్దు అయిపోయింది డిఎస్సి, కొత్త నోటిఫికేషన్ సంబంధించి రేపు ఎల్లుండి రాబోతుంది. జిల్లాల వారీగా పోస్టులు అండ్ స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలు, టీజీటీలు, ప్రిన్సిపల్స్, పీఈటీలు వీటికి సంబంధించిన పోస్టులు. హ్యాపీగా చక్కగా ప్రిపేర్ అవ్వండి. I'm sure నాకు ఆల్రెడీ ఫీడ్బ్యాక్ వచ్చింది, చీఫ్ మినిస్టర్ ఆఫీస్ చేసేవాళ్ళు నాకు అప్డేట్ ఇచ్చున్నారు. ఏమనంటే ఇప్పుడు ఇచ్చిన megadsc ఏదైతే ఉందో దీని తర్వాత మరలా ఖాళీలు ఏర్పడితే 1 ఇయర్కైనా 2 ఇయర్స్కైనా మరలా ఇంకో డిఎస్సి ఇస్తామని చెప్పున్నారు. అండ్ రేపు ఆల్రెడీ ఈ లాస్ట్ ఇయర్లో బీఈడి డిఈడి అయిపోయిన ఉంటారు, వాళ్ళకి మరలా టెట్ పెడుతున్నారు. మొన్న రాసి టెట్ రాసి ఫెయిల్ ఉన్నారు, వారికి మరలా టెట్ పెట్టబోతున్నారు. వీళ్ళందరికి సంబంధించి ఈ డిఎస్సికి సంబంధించి మొత్తంగా పరీక్ష పెడతాం, రిజల్ట్ ఇవ్వటం, వాళ్ళకి ఏకంగా టీచర్ ఎక్కడ జాయిన్ అవ్వాలి ఏంటి అంటే I mean ఎక్కడ వాళ్ళు పోస్ట్ వస్తారు కదా, ఆ పోస్ట్ ఇచ్చిన దగ్గర వచ్చేసి ఎస్ మాదే అని చెప్పేసి అంటారు. చూస్తే జాయినింగ్ అది డిసెంబర్ 10, 2024 లోపు అయిపోవాలి. ఇది పద్ధతి, ఇది పరిపాలన, ఇది అడ్మినిస్ట్రేషన్ అంటే. నేను టీడీపీ ఫ్యాన్ కాదు, నేను లక్ష సార్లు చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి తగ్గట్టుగా పరిపాలన చేస్తుంటే నేనే మెచ్చుకునేవాడిని. పరిపాలన అంటే అసలు తెలియదు, బట్టలు నొక్కడం తప్ప వేరే తెలియదు. ఆ బట్టలు నొక్కినప్పుడు కూడా ముఖ్యమంత్రిగా మాట్లాడుతూ రాదు. ఆ దరిద్రం ఎందుకు లేక ఇంకా ఈ మెగా డేస్ సంబంధించి జిల్లాల వారీగా వివరాలు అయితే ఇవి.